ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః. విభూతియోగః. ఏడో శ్లోకం. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఎవరైతే నా విభూతుల గురించి యోగమును తెలుసుకోగలుగుతున్నారో అతడి యోగము నిష్ఠ అచలమైనది, చలించనిది, ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఇక్కడ రెండు పదాలు వాడారు. ఒకటి యోగం, రెండు విభూతి యోగము. అంటే ఒక అర్థము కలయిక, ఒకదానితో ఒకటి కలవటం, రెండుగా ఉన్నవి ఒకటి కావటం మరొక అర్థము. యోగము అంటే ఒక వస్తువు తన అవ్యక్త రూపంలో ఉండటం, అంటే సూక్ష్మ రూపంలో ఉండటం. విభూతి అంటే ఆ సూక్ష్మ రూపం స్థూల రూపంగా వ్యక్తం కావటం. ఒక విత్తనం ఉంది, అందులో మొక్క, చెట్టు, మహావృక్షం అవ్యక్తంగా ఉంది. దానిని భూమిలో నాటటం మొదలగు ప్రక్రియల వలన అది వ్యక్తమైంది. విత్తన రూపంలో దాగి ఉన్న వృక్షము యోగమైతే అది ప్రకటితం కావటం విభూతి. పాలలో వెన్న, వెన్నలో నెయ్యి ఉన్నాయి. పాలలో తోడు పెడితే పెరు పెరుగు, పెరుగును చిలికితే వెన్న, వెన్న అగ్నిలో సంయోగం చెందితే నెయ్యి. ఇలా కొన్ని మార్పుల వలన అవి ప్రకటితం అవుతున్నాయి. ఎక్కడో అమ్మాయి, మరొక చోట అబ్బాయి, వారిద్దరికీ వివాహం, అదే కదా బంధం కలుపుతుంది. అప్పటిదాకా అవ్యక్తంగా ఉన్న ఈ సూక్ష్మ శరీరము వారు తీసుకునే ఆహారం ద్వారా వారిలో ప్రవేశించి అండంగా, పిండంగా, శిశువుగా, మనిషిగా మారుతున్నాడు, వ్యక్తం అవుతున్నాడు. దీనినే విభూతి అంటారు. గురువుగారిలో ఉన్న జ్ఞానము యోగ రూపంలో ఉంటుంది. అది శిష్యుడికి చెప్పినప్పుడు విభూతి రూపంలో ఆయనలో నుంచి బయటకు వస్తుంది. అలాగే ఈ చరాచర జగత్తు అంతా పరమాత్మలో అవ్యక్తంగా యోగ రూపంలో ఉండి విభూతులుగా ప్రకటితం అవుతూ ఉంటుంది.
ఈ వ్యక్త అవ్యక్తముల గురించిన జ్ఞానము తెలిస్తే పరమాత్మ గురించి తెలిసినట్టే. అందుకే నా విభూతిని అంటే నా ఐశ్వర్యమును, నా మహిమను గురించి ఎవరు తెలుసుకుంటారో, నాతో ఎవరు సంయోగము చెందటానికి ప్రయత్నిస్తారో అతనికి అవికంపేన యోగేన అంటే ఎలాంటి ప్రకంపనలు అంటే ఒడిదుడుకులు లేని యోగం సిద్ధిస్తుంది, ఇందులో సందేహమే లేదు అని ఘంటాపదంగా చెబుతున్నారు పరమాత్మ. అంటే ఈ అనంత విశ్వమంతా అతనికి యోగ రూపంలో తనలోనే ఉంది. అతడు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. ఎక్కడ ఉన్నా తాను అనేక పుణ్యక్షేత్రాలలో ఉన్న భావన కలుగుతుంది. ఎందుకంటే అతనికి నిశ్చలమైన యోగం సిద్ధించింది. అతడు ఈ ప్రపంచాన్ని స్థూల దృష్టితో కాకుండా యోగ దృష్టితో చూస్తాడు. మనం పరమాత్మను చేరుకోవాలంటే ముందు పరమాత్మను గురించి, ఆయన యొక్క అవ్యక్త రూపం గురించి అంటే యోగము గురించి తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటేనే మోక్ష మార్గం సులభం అవుతుంది. ఏమీ తెలియకుండా, ఏం చేయాలో తెలియకుండా ఏం చేస్తామో, ఏ విషయం ఇక్కడ చెబుతున్నాడు పరమాత్మ, పరమాత్మ యొక్క మహిమను ఐశ్వర్యాన్ని ఈ జగత్తు ఎలా ఆవిర్భవించింది అనే విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో అతడికి నిశ్చలమైన యోగము, ధ్యానము, నిష్ఠ అలవడతాయి. అతనికి జ్ఞానం సిద్ధిస్తుంది. అహం బ్రహ్మాస్మి అనే స్థితికి చేరుకుంటాడు. ఇందులో ఏ సందేహం లేదు అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నారు. ఎనిమిదో శ్లోకం. అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. ఓ అర్జున, నేనే ఈ సకల జగత్తు ఉత్పత్తికి కారకుడను. ఈ సకల జగత్తు నా వలననే నడుస్తూ ఉంది. ఈ విషయం తెలుసుకున్న సాధకుడు నా యందు భక్తిభావంతో నన్నే పూజిస్తాడు. అసలు మనం పరమాత్మ గురించి ఎందుకు తెలుసుకోవాలండి, ఆయనతో మనకేం పని అని కొంతమంది అంటుంటారు. భౌతికవాదులు ఇలా ఆలోచిస్తారు. ఇది ఎలా ఉందంటే, తల్లి తండ్రి వారి సుఖం కోరి కలుసుకున్నారు, వారికి నేను పుట్టాను, వారితో నాకేం పని, వేళకు అన్నం పెట్టడానికి, అమ్మ అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వటానికి నాన్న తరువాత వాళ్ళతో వాళ్ళతో నాకేం పని లేదు, వృద్ధాస్ వృద్ధాశ్రమాన్ని పంపించేద్దాము. ఇది ఇప్పుడు ఈ కాలంలో జరుగుతుంది. అలాగే కోరిన కోరికలు తీర్చటానికి, నివేదన కాగానే ప్రసాదం పెట్టడానికి దేవుడు దేవాలయాలు కోరిన కోరికలు తీరితే మరలా దేవాలయానికి కోరికలు తీరకపోతే మరొక దేవుణ్ణి, అది కాకపోతే నాస్తికత్వం. ఇది ఇప్పుడు జరిగే ధోరణి. దానికి సమాధానంగానే ఈ శ్లోకం చెప్పారు పరమాత్మ. ఈ సమస్త జగత్తు కూడా పుట్టటానికి నేనే కారణం. నాలో నుంచి జగత్తు ఆవిర్భవించింది. ఆవిర్భవించిన తరువాత నేనే దానిని నడిపిస్తున్నాను. ఆఖరకు నాలోనే లయం చేసుకుంటాను అని అంటున్నాడు. మనలో చాలామంది దైవం మీద భక్తి కలిగి ఉంటారు. కానీ భగవంతుని మీద ఏకాగ్ర భక్తి, శ్రద్ధ, నిష్ఠ కలిగిన వారు కొద్దిమందే ఉంటారు. అటువంటి వారికి ఏకాగ్ర భక్తి, నిష్ఠ ఎలా కలుగుతుంది అంటే పరమాత్మను గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే కలుగుతుంది. లేకపోతే దేవుడు అంటే మనం కోరుకున్న కోరికలు తీర్చేవాడుగానే మనకు తెలిసిద్ది. కాబట్టి ఈ జగత్తు అంతటికీ మూల కారణం పరమాత్మ. ఆయనే ఈ జగత్తును సృష్టించి పెంచి పోషించి లయం చేస్తున్నాడు. మనం నిమిత్త మాత్రులం అని తెలుసుకోవాలి. అప్పుడే పరమాత్మ మీద అన్ అచంచలమైన ఏకాగ్రమైన భక్తి, శ్రద్ధ కలుగుతాయి. అందుకే భావ సమన్విత అంటే భగవంతుని గురించిన భావముతో నిండి ఉండాలి. మరొక భావన, మరొక ఆలోచన ఉండకూడదు. అటువంటి వారికి భగవంతుడు సులభంగా ప్రాప్తిస్తాడు. ఈనాటి శాస్త్రవేత్తలు కూడా ఇదే చెబుతున్నారు. దైవకణంలో నుంచి బిగ్ బ్యాంగ్ ద్వారా ఈ విశ్వం ఆవిర్భవించింది, విస్తరిస్తూ ఉంది, తుదకు అంతా ఆ దైవకణంలోకి చేరుతుంది. ఈ దైవకణాన్ని మనం దేవుడు, పరమాత్మ అని అంటున్నాం. శాస్త్రజ్ఞులు ఏ దైవకణం ఏమిటా, ఈ అసలు ఈ దైవకణం ఏంటి అని ఎడతెగని పరిశోధనలు జరుపుతున్నారు. కానీ అంతు చిక్కట్లేదు. అలాగే మనం కూడా పరమాత్మ గురించి తెలుసుకోవాలంటే పరమాత్మ మీద భక్తి కలిగి ఉండాలి. భగవద్గీతలో కృష్ణుడు చెబుతున్నాడు. మరొక విషయం కూడా ఆలోచించాలి. ఈ విశ్వం అంతా పరమాణువుల మయం.
ఈ విశ్వంలో మనం అందరం ఉన్నాం. మనం మన శరీరాలు కూడా పరమాణువుల మయమే. దీనికి మూలం దైవకణం. అంటే ఒక పరమాణువు అంటే పరమాత్మ ఒక్కడే. మన శరీరం, సమస్త విశ్వం దైవకణాలతో నిండి ఉన్నప్పుడు ఆ పరమాత్మ సమస్త జీవరాశులలో ఆత్మస్వరూపంగా ఉన్నాడు అన్న భా అన్న మాట సబబే కదండి. ఆలోచించాలి మనం. హరే కృష్ణ.